Praise lord. మే 30వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము సామెతలు 9వ అధ్యాయము 11వ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని మీద ఆధారపడి జీవిస్తారో, ఎవరైతే దేవుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారికి ఆయన వలన దీర్ఘాయువు కలిగేదిగా ఉంది. వాళ్ళు జీవించేటువంటి సంవత్సరములు అధికమవునని చెప్పి దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి అనారోగ్య సమస్యల్లో ఉన్నా, నువ్వు దేవుని ఎదుట వచ్చినప్పుడు, దేవునికి సాగిలపడి అయ్యా నాకు ఈ సమస్య ఉందని నువ్వు దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్య నుంచి, ఆ వ్యాధి నుంచి నిన్ను తొలగించి ఈ ఉదయకాల సమయంలో దీర్ఘాయువు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు జీవించే సంవత్సరములు అధికము చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇకనైనా మన జీవితాన్ని మనము దేవునికి సమర్పించుకున్నటువంటి వారంగా ఉండాలి. ఎన్ని రోజులు ఈ లోకమైనటువంటి వారి కొరకు, ఈ లోకంలో ఉండే వారిని నువ్వు ఆశ్రయిస్తావు. ఇదిగో ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. ఎవరి వలన కూడా మనకి దీర్ఘాయువు కలగదండి. మనం ఎవరి దగ్గరికి పోయినా, ఎంత డాక్టర్ దగ్గరికి, ఎక్కడి దగ్గరికి వెళ్ళి మనము డబ్బులు ఖర్చు పెట్టుకున్నా సరే మనకు దీర్ఘాయువు కలగదు. మనము జీవించేటువంటి సంవత్సరంలో అధికము చేసేటువంటి వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. అయితే నువ్వు జీవించేటువంటి జీవిత విధానంలో నీ సంవత్సరంలో అధికం అవ్వాలంటే నువ్వు దేవుని యొద్దకు రావాలి. నువ్వు దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను దీర్ఘాయువు చేత నింపేటువంటి వాడిగా ఉన్నాడు. దీర్ఘాయువు చేత ఆయన నువ్వు జీవించేటువంటి సంవత్సరములు అధికము చేసేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇకనైనా దేవుని దగ్గరకు మనం వచ్చేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. God bless you.